నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, మీ దగ్గర ఎలాగైనా రాశి ఫలితాలు తీసుకోవాలి అని చెప్పి మేము గట్టిగా అనుకున్నాం గురుగారు. ఎందుకంటే మీ ఫలితాలు ఇప్పుడు కాదు, మేము ఎప్పుడో ఒక ఐదారేళ్ల నుండి చూస్తూ వస్తున్నాము. మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఎలా అయినా మీతో రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చెప్పించాలి అని అనుకున్నాం గురుగారు. మొత్తానికి మీరు మా దయ వల్ల మొత్తానికి మా మీద దయతో ఒప్పుకున్నారు
అయ్యయ్యో అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు. అంటే
మా ప్రేక్షకులకి. సో అందుకని రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చేద్దాం గురుగారు.
తప్పకుండా
సో చెప్పండి గురు.
ఉగాది తర్వాతనే మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అక్యురేట్ ఫలితాలు ఇస్తాను మీకు నేను. ఉగాది ఫలితం కూడా ఉగాది పంచాంగ శ్రవణం కూడా చేద్దాం మనం, నో ప్రాబ్లం, అది ఇప్పుడే హామీ ఇస్తున్నాను.
తప్పకుండా.
అయితే ఇప్పుడు మీరు అడిగేది ఇంగ్లీష్ క్యాలెండర్ అంటే two thousand twenty six January first to thirty first December. This is called ఏంటంటే వెస్టర్న్ astrology అంటారు దీన్ని, అంటే పాశ్చాత్యమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. దానికి దీనికి భేదం ఏమిటి అంటే the people can think only what is the exact information about two thousand twenty six, like Jupiter Saturn రెండే చూసుకుంటారు వాళ్ళు, రాహుకేతులు వాళ్ళు తీసుకోరు. ఈ రెండు గ్రహాలతోనే మనకి ఉన్నటువంటి పొజిషన్ని మేము చెప్పాలి.
ఓకే.
ఇది వాళ్ళకంతే, ఇయర్ వాళ్ళకి ఉగాది ఏమిటి వాళ్ళకి సంబంధం లేదు. దానికి మన వాళ్ళు కూడా కొంత ఉత్సాహం చూపుతూ ఇక్కడ ఎందుకు కొంతమంది మన వాళ్ళు ప్రేక్షకులు కామెంట్ చేస్తారు తప్పకుండా, ఎందుకంటే మంచి వాళ్ళు మన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఉగాది పంచాంగాన్ని ఎందుకు ముందు తీసుకొస్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ అందుకే మన ప్రేక్షకులు చెప్తున్నాను నేను, వాళ్ళకి ఇప్పుడు మనకి ఉగాది పండుగ సనాతన ధర్మంలో, మరి ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, జైనులకి వాళ్ళకి ఉగాది పండుగ కాదుగా.
అవును.
వాళ్ళకి ఏదన్నా పౌర్ణమి ఎలాంటి వాళ్ళకి వేరే వేరే పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్కి వేరే పండుగలు ఉంటాయి.
ఓకే.
ఇలా మనం చూసుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది ఉత్సాహం చూపించే వాళ్ళు ఉంటారు. జ్యోతిష్యం అనేది కేవలం సనాతన ధర్మంలో మన ఒక్కళ్ళకేనా అన్నటువంటి భావం లేదు.
అవును.
జ్యోతిష్యం అనేది సనాతన ధర్మం హిందువులకు ఒక్కటే అనేది అబద్ధం. అది సర్వమైనటువంటి సర్వమానవాళికి, వృక్షాలకి మరియు జంతువులకు కూడా జ్యోతిష్ శాస్త్రం దాన్ని అనుసంధానం చేయవచ్చు మనం. కాబట్టి అంటే ముందుగానే ఈ విషయం వివరణ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి two thousand twenty six only we are calculated by Saturn and Jupiter, ఈ రెండింటితో చెప్తాము. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటే అంత ఆనందపడకండి, హండ్రెడ్ పర్సెంట్ బాగాలేకపోతే అంత బాధపడకండి. ఉగాది నుంచి పంచాంగ శ్రవణం అక్కడ ఎందుకు ఉంచాలంటే నవనాయక నిర్ణయ ఫలం, అంటే ఈ ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చింది. ఒక చెడ్డవాడికి రాజ్యాధిపత్యం వచ్చింది అనుకోండి, వాడు చెడ్డవాడు స్వతహాగా ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్న పంచాంగంలో శని బాలేడు చెడ్డగా ఉందని చెప్పినా, గ్రహ నాయకత్వం వల్ల వారికి శనికి రాజయోగం వస్తే రాజు తప్పకుండా మంచి పని చేయాలి. అంటే ఇలా దాన్ని మనం కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా ఉన్నప్పుడు మీకు స్పష్టమైనటువంటి జ్యోతిష్య సంబంధ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది.
అవును.
రెండోది, జన్మజాతక ఫలితాలు మీకు నూటికి తొంభై శాతం కరెక్ట్గా ఉంటాయి. అదేంటి గురుగారు మరి తొంభై శాతం అన్నారు అంటే, ఏది కూడా మేము దాన్ని స్ఫురణ, ఇది ఈ గ్రహం యొక్క ప్రభావం ఇంత డిగ్రీలో ఉంది, ఈ గ్రహం యొక్క కాంతి ప్రసరణ వల్ల ఇంత ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది మా ధర్మం. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను సన్యాసినైతే వివాహం చేసుకోకుండా, ఎటువంటి అసత్యం ఆడకుండా, క్రోధానికి లోనవ్వకుండా, కామానికి లోనవ్వకుండా ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అది.
ఓకే.
నేను సన్యాసిని కాదు కదా, నేను భుక్తి కోసం కూడా నేను ఇష్టపడుతున్నాను. భుక్తి కోసం మాత్రమే కాదు, భుక్తి కొరకు కూడా నేను ఈ యొక్క వృత్తిని ఎంచుకోవడం, నా పౌరోహిత్యం కానీ నా జ్యోతిశాస్త్రం కానీ, అలా నేను వ్యసనంగా దీనేమి వ్యాపారాత్మక ధోరణితో అమ్మడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని అది అలాంటి వ్యక్తులకి, అంటే యోగులకి సన్యాసి చెప్పేటువంటి చూడగానే చెప్పేస్తారు వాళ్ళు, నీకు ఇది అవుతుంది, జాగ్రత్త, ప్రాణగండం ఉంది అంటే అది జాగ్రత్త పడాల్సిందే మనం. అటువంటిది మనకి తప్పకుండా మనం అనుసరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి జన్మజాతకంలో నైంటీ పర్సెంటే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. Maybe you are not giving the perfect time of birth ఇవ్వకపోవచ్చు, పది నిమిషాలు అటు ఇటుగా ఉండవచ్చు, దానివల్ల కూడా జాతకాలు మారుతూ ఉంటాయి. రెండవది, మనం తప్పకుండా మనం ఉన్నటువంటి ఈ గోచార ఫలితాలు అనేది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకే.
ఓకే.
ప్రతి మాసంలో కుజుడు, బుధుడు, రవి, శుక్రుడు ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం ఉంటుందిగా.
అవును గురుగారు.
సీఎం గారు చేసేటువంటి ప్రతి పనిని క్యాబినెట్ ఆమోదించాలిగా. ఆ క్యాబినెట్ ఆమోదించకపోతే సీఎం ఎంత చేసినా అది సదేవదుగా.
అవును.
సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చినటువంటి ఆ తీర్పు కొద్ది అంతిమ తీర్పు అవుతుందిగా. అలాగా ఈ గోచారంలో కూడా ఈ నాలుగు గ్రహాల యొక్క వాదన వివాదాల్ని, అంటే స్థాన బలాల్ని అన్ని పరిగణన తీసుకొని అప్పుడు మనం చెప్పే ఫలితాలు ఫార్టీ ఒక్కొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందాక అన్నట్టుగా మీ ఫలితాలు అక్యురేట్గా ఉంటాయి అనే విషయంలో ఏమో అంటే భగవంతుడు నా గురుదేవులు చెప్పినటువంటి వా విషయంలో కావచ్చు, మా అమ్మ నాన్నల ఆశీర్వచనం కావచ్చు, నాకున్నటువంటి వ్యక్తుల యొక్క ఒక మంచి సుహృద్భావ వాతావరణం, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ నా మీద ప్రసరణ కావచ్చు, నేను చదువుకున్న చదువు నాకు సరస్వతి అమ్మవారు ఇచ్చినటువంటి జ్ఞానం కావచ్చు, కొద్ది గొప్ప దానివల్ల నేను చెప్పినటువంటి ఫలితాలు అక్యురేట్ అవ్వచ్చు.
ఓకే. అవును. అవును గురుగారు. అవును.
నాకంటే అక్యురేట్ చెప్పేటువంటి పెద్దవాళ్ళు ఉన్నారనే విషయాన్ని గమనించుకోమని చెప్తూ అది ఇంగ్లీష్ క్యాలెండర్ ఫలితాలు అనే విషయాన్ని గమనించుకోవాలి మీరు.
అంతే గురుగారు. గురుగారు, మనం రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశికి ఎలా ఉంటుందో చెప్పుకుంటూ వస్తున్నాం కదా, అందులో భాగంగా ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్నాం గురుగారు. ఈ మిథున్ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? కలిసి వచ్చేలానే ఉందా గురుగారు, లేకపోతే ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ముఖ్యంగా అలానే వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయో చెప్తే కొంచెం వాళ్ళకు కూడా ఏంటంటే ఈజీగా కనెక్ట్ అవుతారు కదా. ఒకసారి ఈ విషయాలు తెలియజేయండి గురుగారు.
అంటే మిథున రాశి వారి గుణగణాల గురించి మాట్లాడుతున్నట్టయితే ఫస్ట్ వీరి ద్వంద్వ వైఖరి, రెండు రకాల మనస్తత్వం, హడావుడు ఎక్కువ, కన్ఫ్యూజ్ ఎక్కువ, వీరు చెప్పిందే కరెక్ట్ అనేటువంటి తత్వం ఎక్కువ, గట్టిగా మాట్లాడడం ఎక్కువ, పొదుపైన తత్వం ఎక్కువ, విలాసవంతమైన జీవనం ఎక్కువ, ప్రతి విషయంలో కూడా పరిజ్ఞానాన్ని పెంపొందించుకునేటువంటి బుద్ధి ఎక్కువ.
ఓ
ఇక్కడ ఈ రాశికి బుధుడు అధిపతి కదా, మంచి మ్యాథమెటికల్ బాగా ఉంటారు, ఆంటర్ప్రినర్షిప్, మ్యాథమెటిక్స్, ఈ ఈ బిజినెస్ మెన్లు వీళ్ళలో ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
రెండు రకాల ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు.
ఏ నక్షత్రాల వారు వస్తారు?
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆరుద్ర నక్షత్రం ఇందులో ఉంటుంది, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, కొన్ని నక్షత్రాలు అంటే అశ్విని కృతిక కృతికారోహిణి మృషార్థం మృష అశ్విని భరణి కృతికా పాదమేషం కృతికారోహిణి మృషిరార్థం మృష రెండు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం ఒకటో పాదం వరకు వీరు మిథున రాశిలో ఉంటారు. ఈ మిథున రాశి వారి లక్షణం ఏంటంటే ప్రస్తుతానికి ప్రతి విషయంలో కూడా వీరికంటూ ఒక గుర్తింపు పొందుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటారు.
ఓకే.
మాటల ద్వారా, చేతల ద్వారా, ఆర్థికమైన వనరుల ద్వారా వీళ్ళు ఎక్కువగా ఉంటారు. తెలియకుండానే చాలా ఆస్తులు కూడబెట్టగలిగేటువంటి నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. పైకి మాత్రం ఏమి లేదు అన్నట్టుగా ఉంటారు. లేని విషయాల గురించి ఉన్నట్టుగా భావించే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది, ఈ రాశుల వారికి కొన్ని కొన్ని మనకి అంటే అలవాట్ల వల్ల కూడా పెద్ద పెద్ద రోగాలు వచ్చే అవకాశం, అనుమానాస్పదమైన స్థితి వీళ్ళకి ఎప్పుడు అనుమానం, ఇది అవుతుందా, ఇది నేనే చేశానా, ఇది నువ్వు చేసావా అంటే ఒక సిబిఐ సిఐడి లాంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నట్టుగా ఉంటారు. ప్రతి వాసనని పసిగట్టగలిగే అవకాశం, అదే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చూసే లక్షణం, ఏదైనా సరే నేర్చుకోగలిగే నేర్చుకో తపన ఎక్కువగా ఉండడం, సరైనటువంటి సూచనలు ఇచ్చేటువంటి తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
మంచి పేరు ప్రఖ్యాతులు, రాజకీయవేత్తలుగా ఉండే అవకాశం, వ్యాపారవేత్తలుగా ఎక్కువగా లాభాన్ని పొందుకునే అవకాశంగా మిథున రాశి వారికి బలంగా ఉంటుంది.
ఓకే.
వీరి వైవాహిక జీవనంలో పటిష్టమైనటువంటి వైవాహిక జీవన బంధం ఉంటుంది. ఇద్దరి మధ్యలో భార్య భర్తల మధ్య మంచి అన్యోన్యత, ఆనందయోగం. ఎక్కడైనా పొరపాటు జరిగినా సరే వారికి వారే ఆ పొరపాటు సర్దిద్దుకొని ఉన్నతమైనటువంటి జీవన ప్రయాణాన్ని కొనసాగించేటువంటి అవకాశం ఈ రాశి వారి చాలా చక్కగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారి స్త్రీలకి ధనము ఆభరణాల మీద పిచ్చి కన్నా కూడబెట్టే ఆలోచన ఎక్కువ,
ఓ, అంటే దాచుకోవటం, పొదుపు.
దాచుకోవడం, దాన్ని ప్రదర్శన చేయరు, దాచుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాధ్యతగా ఉంటారు. బహుసంతానవంతమైనటువంటి రాశుల్లో మిథున రాశి ఒకటి. బహుసంతానం ఉంటారు వీళ్ళకి, అంటే ముగ్గురు నలుగురు అలా సంతానం ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి.
ఆహా.
ఇక రెండు వేల ఇరవై ఆరు మన క్యాలెండర్ ఇయర్ చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి అత్యుత్తమ శుభయోగాలే కనపడుతున్నాయి. అంటే అన్ని రకాల కూడా వీరికి ధనము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, అనుకున్న పనులని సమయానుకూలంగా పూర్తి చేసుకోవడం, ఏ పనైనా సులువుగా పూర్తి చేసుకోవడం, ఆ పని వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం, వైవాహిక ఆనందం. ఈ సంవత్సరంలో తప్పకుండా వీరికి వివాహం తప్పకుండా జరుగుతుంది, జరిగి తీరుతుంది అనే విషయం.
ఓకే. ఎవరైతే ఆ ప్రయత్నం చేస్తున్నారో సక్సెస్ అయిపోతుంది వివాహం.
ఇక్కడ ఇంకోటి, వీళ్ళకి ప్రేమ వివాహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశం, చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఆనందమైన జీవనాన్ని పొందుకోవడం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉండడం, భార్యాభర్తలుగా మారడం, చాలా మంచి సంతాన యోగం, గృహయోగం.
ఆహా.
రెండు స్వగృహాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో. ఈ రాశి రెండు స్వగృహాలు ఉంటాయి. లేదా స్థలము కానీ పొలము కానీ, ఇల్లు కానీ స్థలము కానీ, ఏదన్నా ఈ రెండు రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు పొందుకు అంటే అసెట్స్ అంటారు కదా, అసెట్స్ని పొందుకునే అవకాశం ఈ సంవత్సరంలో నూటికి థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను మీకు నేను.
ఓకే.
అటువంటి ఆస్తిపాస్తులు బాగా ఉంటాయి. కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశం, అటువంటి గొడవలు ఉంటే ఈ సంవత్సరం తుడిచిపెట్టుకుపోతాయి.
ఆహా. క్లియర్ అయిపోతాయి.
అనుకూలంగానే అవుతాయి, మ్యాక్సిమం అనుకూలంగానే అయ్యే అవకాశం. లేదంటే కోర్టు బయట ఇద్దరి మధ్యలో సయోధ్య కుదిరి ఓ పది లక్షలతో సమస్య తీరిపోయి తొంభై లక్షల ప్రాఫిట్ పోవడం.
రాజీ కుదుర్చుకోవటం. ఓ
ఏదో ఒకటి అంటే ఇద్దరు వీళ్ళ స్థలాలు కానీ కబ్జా గురైనాయి, కోర్టులో ఇంకా లేట్ అవుతుంది. కోర్టులో వెళ్తే ఉందమ్మా, కోర్టులోకి వెళ్తే మీకు మీ మనవడు పెళ్ళి అయిన తర్వాత కూడా మన చేతికి వచ్చే అవకాశం కష్టం, అప్పుడు కూడా ఏమో చెప్పలేం.
అవును, <chuckles> అదే కదా.
సో కాబట్టి దాని గురించి అందుకే అంటాను ప్రతి ఒక్కళ్ళకి నా సలహా ఏంటంటే మీ సమస్యని కోర్టు దగ్గరండి.
అవును.
ఆ సివిల్ కేసు కానీ, భార్యాభర్తల కేసు కానీ, క్రిమినల్ కేసు ఒకటి మాత్రం కోర్టుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే క్రిమినల్ కేసులో అటువంటి క్రిమినల్స్ని వదిలిపెట్టొద్దు మనం, వాళ్ళని తాడన చేసి వారిని తగిన శిక్ష వేయాలి. మనకి అక్కడ షరియా చట్టాన్ని ప్ర మనం ప్రతిపాదించాలి ఆ క్రిమినల్ కేసులలో. బట్ మిగతా కేసులలో కోర్టుకు వెళ్ళకండి. కోర్టులో వాళ్ళు కూడా పాపం ఏమంటారు, మీ విష్ణుమూర్తిని అడుక్కొని పోయి అంటారు. ఆ విషయం గమనించుకోండి, వదిలిపెట్టొద్దు అది కూడా మీరు. అంటే న్యాయవాదులు ఏం చేయలేరు, నిస్సహాయులు వాళ్ళు, పోయి మీ దేవుని దండం పెట్టుకుని అంటారు వాళ్ళు. కాబట్టి జాగ్రత్త, అటువంటి సివిల్ కేసులకి అటువంటి వాటికి మీరు వెళ్ళకండి, అది నా సలహా మాత్రమే, ఆ విషయాన్ని గమనించుకోండి. ఏదేమైనా వీరికి కోర్టు వివాదాలు కూడా అనుకూలంగా మారే అవకాశం, ధనయోగము, ఆస్తి లాభం, ఉద్యోగంలో డబుల్ ప్రమోషన్ రావడం, రెండు రకాల ఉద్యోగాలు పొందుకోవడం, అలాగే భార్యాభర్తల నుంచి మంచి బాగా ఉండడం, స్థిరాస్తులను కొనుగోలు చేయడం, వ్యాపార రంగంలో భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్ ఇటువంటి రంగాల్లో కూడా మంచి వ్యాపార లాభం. రైతులకి అద్భుతం. పొద్దుతిరుగుడు పువ్వు, శనగలు, తర్వాత మీకు పెసర్లు, మినుములు, తర్వాత రొయ్యలు, మరియు మళ్ళీ తర్వాత మక్కలు అంటారు, మొక్కజొన్న, అవి ఒకటి ఎవరైతే పండిస్తారు పత్తి, ఈ రాశి వారు పండించండి, అద్భుతం. కూరగాయల వ్యాపారంలో టమాటాలు, గోబీ పువ్వు లాంటిది ఈ రాశి వారు పండించండి, అద్భుతమైన వ్యాపార లాభం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. రైతులకి క్షేమవంతమైన, క్షామమైనది కాదు, క్షేమవంతమైనటువంటి శుభయోగం కనబడుతుంది. తప్పకుండా మీకు రైతులకి పంట లాభం. మత్స్యకారులు కూడా సంపద బాగా ఉంటుంది, మంచి రొయ్యలు, చేపల వ్యాపారం కూడా అనుకూలంగా ఉండే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins లాంటి లెవెల్లో కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అనుకూలమైన ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వాహన యోగం ఉంటుంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వింటారు. వివాహ యోగం ఉంది. శుభకర సంతాన యోగం ఉంది. అది ఐవీఎఫ్ ధర కాదు, సహజ సత్సంతాన ప్రాప్తి వీరికి చాలా బలంగా ఉంటుంది. మంచి కలిసి వచ్చే అవకాశం. మిత్రుల వల్ల విదేశీయానం, సోదరుల వల్ల విదేశీయానం, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి. సినిమా రంగంలో అభివృద్ధి బాగా ఉంది. దర్శక నిర్మాతలకి మంచి బ్రహ్మాండమైనటువంటి సినిమా విడుదల కానీ, సినిమా ప్రారంభం కానీ అద్భుతంగా ఉంటుంది. సినిమా ప్రపంచంలో మీకంటూ ఒక పేరుని సువర్ణాక్షరాలు రాసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందులో మీకు సందేహం లేదు, అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించవచ్చు.
విద్యార్థులకి ఎలా ఉంటుంది గురుగారు?
వీరికి ఐఎల్స్, టీఏ, జీఆర్ఈ, టోఫెల్, జీమ్యాట్ లాంటి పరీక్షలు అద్భుతం. బ్యాక్లాగ్ పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ, ప్రమోషన్ కోసం రాజ ఎగ్జామినేషన్ కానీ తప్పకుండా విజయం వీరికి ప్రాప్తించే అవకాశం ఉంటుంది.
విదేశీ యోగం ఉందంటారు. ఓకే.
టాప్ లెవెల్లో ఉంటారు వీళ్ళు. ఈ రాశి వారికి మంచి టాప్ లెవెల్ విద్యాభివృద్ధి కూడా పొందుకునే అవకాశం, విదేశీ ప్రయాణం, ప్రశాంతమైన సుఖజీవనం పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయని చెప్పవచ్చు మనం.
ఆహా. వివాహ యోగం ఉందా గురుగారు?
తప్పకుండా ఉంది వీరికి వివాహ యోగం బ్రహ్మాండం ఉందని చెప్పాం కదా ఇందాక.
ఓకే, అంటే మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు బాగుందంటారు మిథున రాశికి.
తప్పకుండా ఈ ఈ రాశి వారికి చాలా మంచి అనుకూలవంతమైన శుభ ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభకరం ఆనందప్రదమైనటువంటి జీవనాన్ని పొందుకునే అవకాశాలు ఈ రాశి ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అద్భుతమైనటువంటి ప్రశాంతమైన సుఖజీవనాన్ని, పుత్ర పౌత్రాభివృద్ధిని, ఇంట్లో బారసాల చేసుకుంటూ, ఇల్లు కొనుక్కుంటూ, గృహప్రవేశంతో సుఖంగా ఉంటారు. ఇందులో సందేహం లేదు వీళ్ళకి.
ఓ ఓకే గురుగారు, విన్నారు కదా, మొత్తానికి మిథున రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఆరు చాలా బాగుందండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి సందేహాలున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.